హాయ్, హలో, నమస్తే, welcome to Hit TV. నటి రోజా అలాగే వైసీపీ నేత రోజా గారు మళ్ళీ సినీ ప్రయాణం మొదలుపెట్టినట్లు మనకి ఈ రోజు ఆ తమిళ మూవీ డైరెక్టర్ మనకి మూవీ టీం వాళ్ళు ఒక వీడియో విడుదల చేయడం జరిగింది. అంటే వైసీపీలో ఒక ఫైర్ బ్రాండ్గా ఉన్న రోజా గారు పాలిటిక్స్కి ఇంకా బాయ్ బాయ్ చెప్పేసి మూవీస్ ఇంకా కంటిన్యూ చేస్తారా లేకపోతే ఏంటి అనేది అయితే మనకి క్లారిటీ లేదు. మొత్తానికి ఆమె నటించిన లెనిన్ పాండ్యన్ అనే తమిళ చిత్రం యొక్క వీడియోని మనం మూవీ టీం వాళ్ళు రిలీజ్ చేయడం జరిగింది. ఆ వీడియోలో మనకి సంతానం అనే క్యారెక్టర్తో ఆమె నటించడం జరిగింది. సో ఇంత ఫైర్ బ్రాండ్ అయినటువంటి రోజా గారు పాలిటిక్స్కి బాయ్ బాయ్ చెప్తే అసలు వైసీపీ పరిస్థితి ఏంటి? వైసీపీలో ఎవరైనా అంతగా పోరాడిన వ్యక్తి ఉన్నారు పార్టీ కోసం అంటే రోజా గారే అని అయితే మనకి ముందు వరుసలో ఉంటారు. అలాగే ఈ మూవీలో ఈ సంతానం క్యారెక్టర్లో వీడియో చూసినట్లయితే మనకి ఆమె ఒక విలేజ్ స్టైల్ లుక్లో ఉండడం జరిగింది. అలాగే ఊర మాస్ అన్నట్టు కూడా అర్థమవుతుంది ఆమె చీర కట్టు విధానం కానీ అన్నీ కూడా. సో మరి ఈ సంతానం క్యారెక్టర్ కూడా ఊర మాస్ ఫైర్ లుక్ ఉంటుందా మూవీలో, లేకపోతే ఏంటి కూల్ అండ్ కామ్గా విలేజ్ లుక్ ఉంటుందా అనేది అయితే క్లారిటీ లేదు. ఇదంతా మీకు క్లారిటీ రావాలంటే మూవీ టీం మరికొన్ని అప్డేట్స్ రిలీజ్ చేసినంత వరకు వెయిట్ చేయాల్సిందే. అసలు తెలుగు మూవీస్లో కూడా మళ్ళీ మనకి రోజా గారు మళ్ళీ కనిపించబోతారా ఏంటి? అసలు 90s నటి సిల్వర్ స్క్రీన్ మీద మళ్ళీ తిరిగి రావడం ప్రౌడ్గా ఉందంటూ మూవీ టీం వాళ్ళు స్పందించడం జరిగింది. సో తెలుగులో కూడా మరికొద్ది రోజుల్లో ఆమె కంబ్యాక్ ఇస్తారా లేకపోతే తమిళ్కే ఇక అంకితం అయిపోతారా అనేది మనకి తెలియదు. ఇంకా మనకి ఈ వీడియో బయటకు వచ్చింది కాబట్టి ఇప్పుడు సినీ వైపు మళ్ళీ తిరిగారు అనేది అయితే మనకు అర్థమవుతుంది. సో ఇంకా ఆమె సైన్ చేసిన మూవీస్ ఇంకా ఎన్ని ఉన్నాయి, ఏ ఏ ప్రాజెక్ట్స్ ఇంకా చేస్తున్నారు ఏంటి అనేది అయితే క్లారిటీ లేదు. మొత్తంగా చూసుకున్నట్లయితే మనకు కొంచెం అర్థమవుతుంది ఏంటంటే పాలిటిక్స్ డ్రాప్ అయిన తర్వాత ఇప్పుడు మూవీస్లోకి వచ్చారు. మళ్ళీ ఎలక్షన్స్ టైం మూమెంట్కి అసలు ఎలక్షన్స్ మూమెంట్ అప్పుడు మళ్ళీ తిరిగి ఎలక్షన్స్ పాలిటిక్స్లోకి వస్తారా లేదంటే మూవీస్నే కంటిన్యూ అవుతారా మనకైతే తెలియదు. మొత్తంగా ఇలాంటి ఫైర్ బ్రాండ్ మనకి మూవీస్లో ఈ సంతానం క్యారెక్టర్లో ఒక ఫైర్ బ్రాండ్ లెక్కనే కల్పిస్తారా లేకపోతే కూల్ అండ్ కామ్గా ఉంటారా మనకి క్లారిటీ లేదు. ఈ మూవీకి సంబంధించిన ఆమె క్యారెక్టర్కి సంబంధించిన మరికొన్ని అప్డేట్స్ తెలియాలంటే మూవీ టీం మరికొన్ని అప్డేట్స్ రిలీజ్ చేసినంత వరకు వెయిట్ చేయాల్సిందే. అప్పటి వరకు stay tune to Hit TV.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.